కల్కితో సెకండ్ హాఫ్ కు అద్దిరిపోయే స్టార్ట్ ఇచ్చారు ప్రభాస్. వ్రతం ఒకరు చేస్తే ఫలితం మరొకరికి దక్కినట్లు ఇక్కడ కల్కి స్టార్ట్ చేస్తే ఆ అడ్వాంటేజ్ తమిళ డబ్బింగ్ సినిమాలు తీసుకునేలా కనిపిస్తున్నాయి. మన సెకండ్ హాఫ్ అంతా సోసోగానే కనిపిస్తూ ఉండగా అరవ సినిమాలు మాత్రం దండయాత్రకు రెడీ అవుతున్నాయి. రాబోయే 5 నెలల్లో ఎవరి వాటా ఎంతో ఎక్స్క్లూజివ్ గా చూద్దామా?
తొలి 6 నెలల్లో కేవలం సంక్రాంతి మాత్రమే వర్కౌట్ అయింది. ఆ తర్వాత ఇన్నాళ్లకు కల్కితో box office దుమ్ము దులిపేస్తున్నారు ప్రభాస్. ఈ ఊపు సెకండ్ హాఫ్లో కంటిన్యూ అవుతుందా అంటే ఆగస్టులో రావాల్సిన పుష్ప 2 డిసెంబర్కి వెళ్లిపోయింది. గేమ్ చేంజర్ వస్తుందో రాదో డైలమాలో ఉంది. హరిహర వీరమల్లు ఇంకా సందిగ్ధంలోనే ఉన్నారు. దేవర ఒక్కటే డేట్ కన్ఫర్మ్ చేశాడు. సెకండ్ హాఫ్లో మన దగ్గర భారీ సినిమాలు తక్కువగానే ఉన్నాయి. ఆగస్టు 15న డబుల్ ఇస్మార్ట్, 29న సరిపోదా శనివారం అంటూ రామ్ నాని వచ్చేస్తున్నారు. ఇక మిస్టర్ బచ్చన్తో రవితేజ, బాబీ సినిమాతో బాలయ్య రావాలని చూస్తున్నారు. మరోవైపు కల్కి ఇచ్చిన స్టార్ట్ను మనకంటే బాగా తమిళ హీరోలు వాడుకునేలా కనిపిస్తున్నారు. 2024లో మిగిలిన 5 నెలల్లో మనతో పోటీ పడుతూ తమిళం నుంచి కూడా కొన్ని భారీ సినిమాలు వస్తున్నాయి. అందులో జూలై 12న భారతీయుడు 2 ముందు వరుసలో ఉంది. ఈ సినిమా రిలీజ్ పైనే గేమ్ చేంజర్ ఫ్యూచర్ కూడా ఆధారపడింది. ఇండియన్ 2 హిట్ అయిందంటే దెబ్బకు గేమ్ చేంజర్ మార్కెట్ పెరిగిపోవడం ఖాయం. ఆగస్టు 15న విక్రమ్ నటిస్తున్న తంగలాన్ విడుదల కానుంది. ఇక సెప్టెంబర్ 5న గోట్ రానుంది. విజయ్ రీసెంట్ ట్రాక్ రికార్డ్ దృష్ట్యా దీనిపై అంచనాలు భారీగా ఉన్నాయి. అక్టోబర్ 10న సూర్య కంగువ విడుదల కానుంది. ఇక రజనీకాంత్ వెట్టయాన్, అజిత్ విడాముయార్చి సినిమాలు 2024లోనే రానున్నాయి. మొత్తానికి రాబోయే 5 నెలల్లో టాలీవుడ్ వర్సెస్ కోలీవుడ్ ఫైట్ ఆసక్తికరంగా ఉండబోతోంది.